పార్టీ ఫిరాయింపులపై కేటీఆర్ తెగ వాగుతున్నాడని రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ విరుచుకుపడ్డారు. కేటీఆర్ పేరు గురువింద రీతిని తలపింపచేస్తుందని విమర్శించారు. ఇప్పటికైనా విమర్శలు మానుకోవాలని బుద్ధి చెప్పారు. ఆయనేదో సత్య హరిశ్చంద్రుడిలా రాజకీయ విలువలకు బ్రాండ్ అంబాసిడర్లా ఫీల్ అవుతున్నాడు అంటూ ఆది శ్రీనివాస్ కేటీఆర్ పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రాజ్యాంగ రక్షకుడిలా, ప్రజాస్వామ్య పరిరక్షకుడిలా బిల్డప్ ఇస్తున్నావు కేటీఆర్ అంటూ ఆది శ్రీనివాస్ సవాల్ చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఆడ కాదు మగ కాదు అని నోటికొచ్చినట్లు మాట్లాడతావా అంటూ ఆయన నిలదీశారు. పదేళ్లలో నీ పార్టీలో చేరిన వారంతా అదే కోవకు చెందుతారా అంటూ ప్రశ్నించారు. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలని మంత్రివర్గంలోకి తీసుకున్న వారు ఏ జాబితాలోకి వస్తారు అంటూ గుర్తు చేశారు. ఆనాడు నీకు ఈ జాతులు గుర్తుకు రాలేదా కేటీఆర్? పదేళ్ల పాటు నిర్లజ్జగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ఇప్పుడు నీతులు మాట్లాడుతున్నావా కేటీఆర్? ఎందుకింత దిగజారిపోయి మాట్లాడుతున్నావు? మతి ఉందా? నీ మాటలకు నీకే వర్తిస్తాయి, గుర్తుపెట్టుకో. పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చాడు, వాళ్ళు సమాధానం ఇస్తారు. దాని ఆధారంగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు. ముందు నీ చెల్లి ప్రశ్నలకు సమాధానం చెప్పు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కవిత చెప్పిన మాటలకు జవాబు చెప్పు. నీ పార్టీ నుంచి నాయకులు కవిత టీంలోకి ఫిరాయించకుండా చేసుకో అంటూ ఆయన హితవు పలికారు. అధికారంలో ఉన్న పది సంవత్సరాల పాటు వ్యవస్థలను ఉల్లంఘించారని ఆది శ్రీనివాస్ ఆరోపించారు. ప్రజలు చీ కొడితే ప్రతిపక్షంలో ఉన్నారని తెలిపారు. అయినప్పటికీ ప్రజా తీర్పును గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
కేటీఆర్ గారు తెగ మాట్లాడేస్తున్నాడు. ఆయన ఏదో సత్య హరిశ్చంద్రుడిలాగా, రాజకీయ విలువలకు బ్రాండ్ అంబాసిడర్గా, రాజ్యాంగ రక్షకుడుగా, ప్రజాస్వామ్యానికి పరిరక్షుడిగా ఏదేదో తెగ మాట్లాడేస్తున్నాడు. ఒక రకంగా ఇది వాగడమే. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఆడా కాదు మగ కాదంటావా? మరి గత పది సంవత్సరాల మీ పరిపాలనలో అనేక మందిని నిర్లజ్జగా పార్టీకి ఫిరాయింపులకు పాల్పడి తీసుకున్నటువంటిది మరి ఇప్పుడు ఆనాడు ఇదే కోవాని నువ్వు చెప్పదలుచుకున్నావా అని అంటున్నా. ఆనాడు ఇతర పార్టీల వారను మీరు చేర్చుకోవడమే కాకుండా ఏకంగా మంత్రి పదవులను కూడా ఇచ్చిన సందర్భంలో ఏమని మీరు ఇప్పుడు పిలుస్తారు వారిని అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా కేటీఆర్ గారు. ఎందుకు ఎందుకు ఇంత దిగజారిపోయి మాట్లాడేటువంటి మాటలు ఉంటున్నా? ఇది ఎంతవరకు సబబు అనేది ఎందుకు మీ ఆత్మ మిమ్మల్ని ప్రశ్ని ప్రశ్నిస్తలేదో అని అడుగుతా ఉన్నా. ఏదో మాట్లాడాలని ఏదో ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి మాట్లాడడం తప్ప ఇవి మతుండి మాట్లాడే మాటలైనా ప్రజానీకం గమనిస్తలేదని చెప్పి అనుకుంటున్నారా మీరు అని మాట్లాడుతూ ఉన్నా. ఆ పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ గారు నోటీసులు ఇచ్చారు. దానికి ఆ పది మంది ఇచ్చేటువంటి జవాబు పైన వారు నిర్ణయం తీసుకుంటారు. ఆ మాత్రం కూడా మీకు తెలియకుండా ఈరోజు ఈ విధంగా మాట్లాడేటువంటి మాటలు ప్రజలందరూ కూడా గమనిస్తున్న చెప్పిన మాట సందర్భంగా చెప్తూ, ఏ సందర్భం సమయం లేకుండా మాట్లాడే మాటల వల్ల తిరిగి మాకే వస్తాయని చెప్పని ఎందుకు కేటీఆర్ గారు మీరు అనుకుంటలేదని చెప్పని చెప్పి ముందుగా కవిత గారి ప్రశ్నలకు జవాబు చెప్పు అంటున్నా. మీ ఇంట్లో సోదరి మన మీ చెల్లెలు అనేక ప్రశ్నలు, హరీష్ రావు గారి ఇంట్లో, సంతోషరావు గారి ఇంట్లో బంగారు ఉంటే బంగారం ఏమైందని చెప్పిన మాట. ఎస్, కరప్షన్ జరిగింది, కమిషన్లు ఈరోజు కాళేశ్వరంలో జరిగిందని చెప్పని, కానీ దానికి మా తండ్రి గారు సంబంధం లేని మాట, తండ్రి గారి మీద ప్రేమతో మాట్లాడే మాటలు. ఈరోజు మొదట ఐదు సంవత్సరాలు పొరపాటు చేశాడు కాబట్టి రెండు రెండోసారి ఆయనకు సాగునీటి మంత్రిత్వం వేయాలని చెప్పండి. ఆ ప్రశ్నలు ముందుగా మీరు జవాబు చెప్పండి, మీ కుటుంబ సభ్యులకు మీ సమాధానం చెప్పండి. ఈరోజు కవిత గారిని సస్పెండ్ చేస్తే తను రాజీనామా వేసి వెళ్ళిపోతున్న క్రమంలో మీ దానిలో ఇంకా మిగతా వాళ్ళు తన వెంట పోకుండా కాపాడుకునే ప్రయత్నం చేసుకోవాలి తప్ప ఈ విధంగా మాట్లాడేటువంటి మాటలు ఈరోజు సబబు కాదు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తుంది చెప్పని ఈ వాక్యాలను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ప్రజానీకం గమనిస్తూ ఉంది. మీ హయాంలో అవినీతి అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు, అవి అవినీతి అక్రమాలతో కాకుండా ఆనాటి మీ పార్టీ ఫిరాయింపులు ఇవన్నీ అప్పుడే మర్చిపోయినరా. ఈరోజు ఇన్ని కమిషన్ల ఇన్ని పైన విచారణ జరుగుతున్నటువంటి విచారణ ఎదుర్కొంటున్నటువంటి మీరు ఈ విధంగా మాట్లాడు.